ఎకో పార్క్లో ఆకాశ అసోసియేషన్ ఆధ్వర్యాన భోగి మంటలు వేశారు. ఈ కార్యక్రమంలో ఆకాశ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భోగి సందర్భంగా మా నేచర్ వాకర్స్ అసోసియేషన్ తరపున ఇక్కడ భోగి మంటలు వేస్తున్నామండి. అందరూ మా నేచర్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు, ఇతర వాకర్స్ మిత్రులు, ఎకో పార్క్ వచ్చిన ఇతర వాకర్సు అందరికీ కూడా ఈరోజు భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా కమిటీ సభ్యులు, మా మిత్ర బృందం అంతా కలిసి ఈరోజు భోగి మంటలు, టిఫిన్ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఇది ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాగే కంటిన్యూషన్గా చేసుకుంటూ వస్తున్నాము. అందరికీ కూడా మా వాకర్స్ మిత్రులందరికీ, ఎకో పార్క్ వచ్చిన ఇతర సభ్యులందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభ.
అందరికీ నమస్కారం అండి. ప్రత్యేకంగా భోగి పండుగ శుభాకాంక్షలు మన వాకర్స్ మిత్రులు, ఇక్కడ ఎకో పార్క్ వాకర్స్ మిత్రులు, వాకర్స్ సభ్యులు, వాకర్స్ ఫ్రెండ్స్ అందరికీ, అలాగే మన తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా. అయితే ఇక్కడ మేము దాదాపు నేచర్ వాకర్స్ పెట్టి ఇక 7 సంవత్సరాలు అయిన సందర్భంగా, అంతకు ముందు కూడా 4 సంవత్సరాలు మేము ఇక్కడ భోగి మంటలు వేసుకొని చేసుకున్నాం. ఇక ఎకో పార్క్లో మరి ఇలా మంట వేయకూడదు కాబట్టి కొన్నాళ్ళు ఆగాం. ఇప్పుడు మా మిత్రులందరూ కలిసి ఇలా పండుగ చేసుకుందాం అనే సందర్భంలో మా నేచర్ వాకర్స్ అసోసియేషన్ మిత్రులు, ఆ ఆర్గనైజర్స్ ప్లస్ వాళ్ళందరి ఆధ్వర్యంలో శుభ్రంగా ఇక్కడ ఫ్యామిలీస్తో వచ్చి ఇక భోగి మంటలు వేసుకోవడం, అలాగే చిన్న అల్పాహారాలు స్వీకరించడం, ఫ్రెండ్స్ అందరం కలిసి.
వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులకు మరియు నేచర్ వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులకు, వారి కుటుంబ సభ్యులందరికీ ముందుగా ఈ యొక్క సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. వారి కుటుంబాలన్నీ సస్యశ్యామలంగా, వారి ఆదాయంలో కానీ ఆరోగ్యంలో కానీ వారి కుటుంబాలు మొత్తం సస్యశ్యామలంగా ఉండాలని మేము భావిస్తూ ఉన్నాం. అలానే ప్రతి సంవత్సరం ఇప్పుడు వాకర్స్ అసోసియేషన్ ఏర్పడి ఎదురుగా 30 సంవత్సరాలు దాటిపోయింది. ఈ 30 సంవత్సరాల నుంచి కూడా మేము వాకింగ్ చేస్తూ ప్రతి ఎన్నో కార్యక్రమాలను ఇక్కడ నిర్వహించాం. అలానే ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాలని, ఇక ప్రతి సంవత్సరం కూడా భోగభాగ్యాలతో.
Mangalagiri వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషను మరియు నేచర్ అసోసియేషన్ వారు నిర్వహించినటువంటి భోగి మంటల కార్యక్రమం దిగ్విజయంగా సాగింది. కొత్త సంవత్సరం, కొత్త పండగ, సంక్రాంతి పండగని 4 రోజులుగా ఆనందంగా జరుపుకునేటువంటి ఈ పండగకి విచ్చేసిన వాకర్ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.